నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. పంటల సాగు విస్తీర్ణం పెరుగుతున్నా దిగుబడులు మాత్రం ఆశించిన స్థాయిలో అందటం లేదు. రైతుల్లో ప్రకృతి సేంద్రియ వ్యవసాయ పద్ధతులపై అవగాహన లేమి కారణంగా సాగులో నష్టాలను చవిచూస్తున్నారు. ఈ క్రమంలో రైతులు సాగు సమస్యలను అధిగమించి లాభదాయక సేద్యం చేసే దిశగా కొన్ని స్వచ్ఛంద సంస్థలు కృషి చేస్తున్నాయి. క్షేత్రస్థాయిలో రైతులకు ప్రకృతి సాగు విధానాలపై అవగాహన కల్పిస్తున్నాయి. ఈ నేపథ్యంలో వాసన్ స్వచ్ఛంద సంస్థ పల్లె సంపద నిర్వాహకులు వికారాబాద్ జిల్లాలోని కొన్ని మండలాల్లో పర్యటించి ప్రకృతి సేద్య పద్ధతుల వైపు రైతులను నడిపించే ప్రయత్నం చేస్తున్నాయి. మరి ప్రకృతి సేంద్రియ విధానాలు సాగుదారులను సేద్యంలో ఏ విధంగా ఆదుకుంటాయో ఈ శిక్షణా కార్యక్రమాల ద్వారా మనము తెలుసుకుందాం పదండి. విద్యార్థులు పాఠశాలకు వెళ్లి విద్యాభ్యాసం చేస్తారు. యువత కళాశాల గడప తొక్కుతారు. తెలియని విషయం నేర్చుకోవాలంటే ఏదో ఒక వేదిక అవసరం, అది తప్పనిసరి కూడా. ఇందుకోసం నిరంతరం సాధన చేయాలి. మరి రైతులు సాగులో మెళకువలను నేర్చుకోవటం ఎలా? అధిక దిగుబడులు సాధించేది ఎలా? సరికొత్త అంశాలు బోధపడేది ఎలా? వీటిని సాకారం చేసుకునేందుకు రైతు క్షేత్ర పాఠశాలలు తెరపైకి వచ్చాయి. ఈ నేపథ్యంలో వికారాబాద్ జిల్లాలోని పరిగి, దోమ, నర్సాపూర్, దౌలతాబాద్ మండలాల్లో పర్యటించిన వాసన్ పల్లె సంపద స్వచ్ఛంద సంస్థలు ప్రకృతి సేంద్రియ సేద్య పద్ధతుల వైపు రైతులను నడిపించే ప్రయత్నం చేస్తున్నాయి. ప్రకృతి వ్యవసాయ నిపుణులు shiva prasad రాజు గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ శిక్షణా కార్యక్రమాలు ఆద్యంతం రైతులను ఆలోచింపచేశాయి.
ప్రకృతి వ్యవసాయాన్ని ఏ విధంగా మొదలుపెట్టాలి, దిగుబడి సాధించేటువంటి యొక్క విషయం లోపల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దీంట్లో వచ్చేటువంటి యొక్క రోగాలు కానీ తెగుళ్ళు కానీ పురుగులు కానీ ఏ విధంగా నియంత్రణ చేయాలి, వాటికి కావలసినటువంటి యొక్క మందులను ఏ విధంగా తయారు చేసుకోవాలి, సొంతంగా విత్తనాలని ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఏ విధంగా అమ్ముకోగలిగితే లాభపడతాం అనేటువంటి యొక్క విషయాలు అనేది ముఖ్య ఎజెండాగా చేస్తాం. అయితే ముఖ్యంగా ఇప్పుడు ఫస్ట్ వీటన్నిటికంటే ముందుగా మనం ఒక విషయం తెలుసుకోవాలి, చాలా కీలకమైన విషయం. అసలు ఎప్పటి నుంచి రసాయనాలు వచ్చాయి?
ఈ యొక్క కెమికల్స్ ఎప్పటి నుంచి మొదలయ్యాయి? ఈరోజు కెమికల్ లేనిదే వ్యవసాయం జరగట్లేదు అనేంత మార్పు ఎందుకు వచ్చింది అసలు? అసలు అది లేకపోతే, మసాలా వేయకపోతే, మసాలా అంటారు కదా ఇక్కడ, మసాలా లేనిదే ఘాటు రాదు, పంట వండదు అనే పరిస్థితి ఎందుకు వచ్చింది? అలాంటి ఆలోచనలకు మనం ఎందుకు వెళ్ళినాం? పంతొమ్మిది వందల యాభై అరవైకి ముందు ఈ యొక్క యూరియాలు, డిఏపీలు, మోనోక్రోటోపాసులు, ఆ పాసులు, ఈ పాసులు, ఏ పాసులు లేవు. మరి యాభైకి ముందు కొన్ని కోట్ల మంది జనాలు ఉన్నారు, ప్రపంచం అట్లే ఉంది, అందరూ ఆహారం తింటున్నారు, అందరూ ఉన్నారు, మందులు లేకుండా పండింది కదా అప్పుడు, అదే ఆహారం తిన్నారు కదా. మరి అరవై తర్వాత ఏమైంది? హరిత విప్లవం. అసలు ఏం జరిగింది అని అంటే వాస్తవాలు ఏంటిది, ఎట్లా మార్పు వచ్చింది, మనని ఏ విధంగా మనం ఏ విధంగా వాళ్ళకి ట్యూన్ అయినాం, దానికి ఎందుకు అడిక్ట్ అయిపోయినాం అనేటువంటి ఒక విషయాన్ని తెలుసుకున్నాం. చాలా కీలకమైన విషయాలు. అది అక్కడ ఎక్కడ తప్పు ఎక్కడ మొదలైందో తెలుసుకుంటే మనం దాన్ని సవరించుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. ఎలాంటి ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్నామో అనేది కూడా మీకు అర్థమవుతుంది. పంతొమ్మిది వందల మనకి ముఖ్యంగా నలభై ఏడు నలభై ఎనిమిది తర్వాత ఈ యుద్ధాలు ఆగిపోయినాయి. అప్పటికి ప్రపంచ దేశాల లోపల మొత్తం విపరీతంగా ఎవరికి వాళ్ళు మందులు తయారు చేసి పెట్టుకున్నారు. అయితే ఈ పెద్ద పెద్ద ఇండస్ట్రీలు, అప్పుడు పెద్ద వ్యాపారం జరిగింది. ఇదంతా బాంబులు ఈ దేశంలోనికి ఆడ ఆడమ్మడం, అక్కడి నుంచి ఇక్కడ కొన్ని లక్షల కోట్ల బిజినెస్లు అప్పుడు జరిగినాయి. మొత్తం మందులన్నీ యుద్ధం అయిపోయింది, స్టోరేజ్లకు వచ్చేసినాయి. ఈ క్రమం లోపల ఏమైంది అంటే ఈ యుద్ధాలు జరిగినటువంటి ఒక క్రమం లోపల ఈ మందులు పడ్డటువంటి ఒక ప్రదేశాల లోపల కానీ వీళ్ళు టెస్టింగ్లు చేయడం ద్వారా కానీ మొక్క పచ్చబడడం గమనించారు. మొత్తం మొక్క పెరుగుదల అనేది గమనించారు కొంతమంది. కరెక్ట్గా మన దరిద్రం ఏంటిది అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఐదు అరవై ఆ మూమెంట్ లోపలనే మనకి కరువు కరువు పరిస్థితులు భారతదేశం లోపల ఏర్పడడంతో ఆహార సంక్షోభం అనేది ఏర్పడ్డది. అప్పుడు ప్రభుత్వం ఏం ఆలోచన చేసింది, నెహ్రూ గారి ప్రభుత్వ పాలన లోపల ఏం చేయాలి అంటే అధిక దిగుబడి తీసుకురావాలి, అధిక దిగుబడి వ్యవసాయం లోపల దిగుబడి అనేది ఎక్కువ తీసుకురావాలి. వ్యవసాయంలో దిగుబడి ఎక్కువ తీసుకురావాలంటే ఏం చేయాలి, ఓ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. దాని పేరే హరిత విప్లవం అంటారు, గ్రీన్ రెవల్యూషన్ అంటారు. భారతదేశం లోపల బయట నుంచి తెచ్చుకునేటువంటి ఒక ఆహారాన్ని తగ్గించి మనం స్వతంత్రంగా మన పంటలు మనం పండించుకోవాలనేటువంటి ఒక కాన్సెప్ట్ను, సిద్ధాంతాన్ని తీసుకొచ్చిండు. ఇవన్నీ తీసుకున్న గ్రీన్ రెవల్యూషన్లో ఫస్ట్ ఎంచుకున్నటువంటి ఒక ప్రాంతం ఏంటిదంటే భారతదేశంలో పంజాబ్ అనేటువంటి రాష్ట్రం పైన నెత్తిపైన ఉంటుంది, పైన సిక్కులోళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళ ప్రాంతాన్ని ఎంచుకున్నారు, Punjab, Haryana. As a rule ప్రకారము ఒక ఎకరానికి ఒక కేజీన్నర యూరియా వాడాలి, ఒక కేజీ కేజీన్నర యూరియానే వాడాలి యాజ్ పర్ రూల్. అప్పటి నుంచి పెట్టుకున్న సిద్ధాంతం అది. దాన్ని ఏం చేశారు, గ్రీన్ రెవల్యూషన్ అనేటువంటి కాన్సెప్ట్ తోటి పంజాబ్ లోపట రైతులకి అలవాటు చేయడం మొదలుపెట్టారు. వాస్తవంగా రైతులు ఒప్పుకోలేదండి, ఎక్కడ కూడా పంజాబ్లో కానీ ఇక్కడ కానీ ఎక్కడ కానీ ఒప్పుకోలేదు. దొంగతనంగా వీళ్ళు మనుషులను పెట్టి వేయించుకొని మొత్తం అంతా చిమ్మి వదిలిపెట్టారు. అక్కడ పంజాబ్లో మొదలైనది నిదానంగా నిదానంగా పంతొమ్మిది వందల ఎనభై అది స్టేట్ల వైజ్గా పాకుతూ వచ్చింది.
దాని క్రమంలోనే మందేస్తే పెరుగుతుంది. ఇప్పుడు ఏం కావాలి, రెండోది ఏం కావాలి, బాగా ఉత్పత్తి రావాలి, అధిక దిగుబడినిచ్చేటువంటిది అని మళ్ళీ ఏం చేసారు, స్టార్ట్ చేశారు. ఆ రకాన్ని ఈ రకాన్ని తీసుకొచ్చి క్రాస్ చేయడం, దాన్ని చేయడం, దీన్ని చేయడం, ఏదో ఉత్పత్తి పెంచడం. అది హైబ్రిడ్ విత్తనాల కాడికి వచ్చింది మొత్తం అంతా. ఇది ఒక చట్రంగా అప్పటి నుంచి మొదలై ఇప్పటి వరకు వచ్చింది. ఒకప్పుడు ఏమీ లేకుండా బ్రహ్మాండంగా పండించుకునేటువంటి ఒక వ్యవస్థని వీళ్ళు ఏం చేశారనమాట, రాను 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 మీరు ఇది వాడితేనే అవుతుంది, మన విజ్ఞానాన్ని మన యొక్క సంపదని మొత్తం అంతా నాశనం అయిపోయింది. ఈరోజు ప్రపంచంలో అత్యంత బెస్ట్ వ్యాపారం ఏంటిదయ్యా అని అంటే ఈ యొక్క విత్తనాల వ్యాపారము, రెండోది ఈ యొక్క కెమికల్స్ వ్యాపారం. మరి ఈ యొక్క కెమికల్స్ వాడకముందు మరి వ్యవస్థ ఎట్లా ఉండేది, వాడిన తర్వాత రైతులకు ఏమవుతుంది, ఎందుకు నష్టపోతున్నారు? మరి అద్భుతంగా వ్యవసాయం చేస్తున్నారు. ఈరోజు రైతులు ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారు? పండించినోడు ఎవడైనా ఆరోగ్యంగా ఉన్నాడా, తిన్నోడు ఎవడైనా ఆరోగ్యంగా ఉన్నాడా? తాతలకి కానీ మీ నాయనలకి కానీ ఇప్పుడు పెద్ద మనుషులు చాలామంది, ఎవరికైనా బీపీలు షుగర్లు ఉన్నాయా ఎవరికైనా? ఎందుకు ఈరోజు ఊర్లో నలుగురు ఆర్ఎంపీ డాక్టర్లు, పక్కకు పోతే గల్లీకి పోతే పెద్ద పెద్ద హాస్పిటళ్ళు, కథలు, కార్ఖానాలు, ఏం సాధిస్తున్నాం మనం? అంటే ఇక్కడ విషయం ఏంటిది అని అంటే, మనం చేసేటువంటి ఒక క్రమం లోపట ఒక భూమిని నాశనం చేస్తున్నాము, మనము ఆర్థికంగా నష్టపోతున్నాము, ఆరోగ్యాన్ని నష్టపోతున్నాము, ప్రకృతి నాశనం చేస్తున్నాము, అన్నిటినీ నాశనం చేస్తున్నాం, ప్రతి దాన్ని నాశనం చేస్తున్నాం. ఇంత నాశనం చేసి మనము సాధించేది ఏముంది దీంట్లో అంటే ఏమీ లేదు. ఏమన్నా ఉందా? మరి ఏం చేయాలి? మరి బతకడానికి ఆరోగ్యంతో పాటు డబ్బులు కూడా కావాలి, అంతే కదా. సో ఈరోజు ఆ డబ్బునిచ్చేటువంటి ఒక వ్యవసాయం, ఆ ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి ఒక వ్యవసాయం ఏంటిదో దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా న్యాచురల్ ప్రకృతి వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం అంటున్నాం. సుభాష్ పాలేకర్ గారి విధానం కానీ ఇలాంటి విధానాలు చాలా ఉన్నాయండి భారతదేశం లోపల. ఇలా natural farming సంబంధించినటువంటి యొక్క విధానాలు, కాన్సెప్ట్లు చాలా ఉన్నాయి. ఒకటి మనకి బాగా తెలిసినటువంటిది, ప్రాచుర్యంలో ఉండేది గౌరవనీయులు పాలేకర్ గారి విధానం. తర్వాత ఇటు వెళ్తే తమిళనాడుకి వెళ్తే నమల్వార్ అనేటువంటి ఆయన, తర్వాత భాస్కర్ సావే అనేటువంటి వారు, ఫుకువోకా అని ఇంకొక మహానుభావుడు, కొరియాకు సంబంధించినటువంటి చోహాన్ క్యూ అని, ఇలా రకరకాల వ్యక్తులు రకరకాలైనటువంటి యొక్క సిద్ధాంతాలు చెప్పిండారు. ఎవరు ఏది చెప్పినా ఒకటే ఒక విషయాన్ని చెప్పారు, ఎటువంటి మందులు లేకుండా, భూమికి హాని చేయకుండా, భూమికి హాని చేయకుండా వచ్చిన పంటని వేరేవాడు తిన్నోడు కూడా హాని లేకుండా ఆరోగ్యంగా ఉండేటువంటి యొక్క విధానాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క విధానాలే, కాన్సెప్ట్లే వీళ్ళందరూ చెప్పడం జరిగింది.
బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి తిరిగి స్వాగతం.
సాగు విధానాలపై శిక్షణా తరగతులు అంటే ఏదో తరగతి గదిలో నాలుగు గోడల మధ్య కూర్చోబెట్టి పుస్తక జ్ఞానం అందించడం మాత్రమే కాదు, వ్యవసాయ క్షేత్రంలో ఆచరణాత్మకంగా సాగు పనులు ఎలా చేయాలో ప్రత్యక్షంగా నేర్పించారు నిపుణులు. రైతుల్లో కలిగే అనేక సందేహాలకు వివరణాత్మకమైన సమాధానాలను అందించారు.
అది మీరు వరి పంట పండియనండి, కూరగాయలు పండియనండి, ఏదైనా ముఖ్యంగా పంట పండాలంటే భూమి బలంగా ఉండాలి. తర్వాత రెండో విషయం ఏంటిది? విత్తనం బలమైన విత్తనం అయి ఉండాలి. భూమి బలంగా ఉండి విత్తనం బలంగా ఉంటే మూడో ప్రాబ్లం రాదు, రోగాలు రొప్పులు రావు, పంటకి ఏమి కూడా రావు. భూమిని బలం చేసుకునడానికి ఉండేటువంటి యొక్క పద్ధతులు ఏంటిది? ఫస్ట్ది ఏంటిది అంటే అందరికీ తెలిసినదే, పశువుల ఎరువులు వాడడము. ఓకేనా? అది మేక ఎరువు కానీ, గొర్రెల ఎరువు కానీ, ఆవులది కానీ, బర్రెలది కానీ, ఏదైనా కానీ, వరిసేలు కానీ, ఈసేలు కానీ, ఆసేలు కానీ వేసేటప్పుడు పొరక దొక్కేది. కానుగాకు, వావిలాకు, జిల్లేడాకు, మారేడాకు, తంగెడాకు, ముఖ్యంగా ఈ కానుగాకుని ఎక్కువ దొక్కేవారు. ఈ ఐదు రకాలైనటువంటి యొక్క ఆకులు తొక్కడం అంటే మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఇక మనం ఏదో ఇట్లా కాదు, అవి కోసుకొచ్చి పొలం లోపట వేసేసి నీళ్లు పెట్టి దమ్ము చేసి వదిలేసేవారు. పొరక దొక్కడం అంటాం దాన్ని. ఇది రెండో పద్ధతి, పొరక దొక్కుకోవడము, ఈ మొక్కలు వేసుకోవడం, ఆకుల ద్వారా రెండో బలాన్ని సంపాదించవచ్చు. ఇంకొకటి ఏంటిది అని అంటే, వాస్తవంగా భూమి బలాన్ని గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఇక్కడ ఒక తత్వం ఉంది, ఇక్కడ ఒక సైన్స్ ఉంది, పెద్ద అద్భుతమైన సైన్స్. మనకి కనిపిస్తుంది, భూమి కనిపిస్తుంది, కానీ భూమిలో జరిగే విషయాలు మనకు కనిపించట్లే. దాని గురించి తెలుసుకుంటే మీకు వ్యవ సగం వ్యవసాయం వచ్చినట్టే. మొక్క ఎప్పుడు కూడా మొక్క ఎప్పుడు కూడా తనకి కావలసినటువంటి యొక్క పోషకాలని డైరెక్ట్గా తీసుకోలేదు. మనము రక్తం పెరగడానికి ఒక tablet, vitamin A, vitamin B, vitamin C, ఈ పేర్లు అయితే విన్నారు కదా మొత్తం అంతా కూడా. అట్లే భూమిలో మొక్క పెరగాలంటే నైట్రోజను, ఫాస్ఫరస్, భాస్వరము, మెగ్నీషియము, సల్ఫరు. సల్ఫర్ ఈ పదం వింటూ ఉంటారు అప్పుడప్పుడు, సల్ఫర్ కొడుతూ ఉంటారు కదా. సల్ఫరు, కాపర్ అని, ఐరన్ అని, మలిబ్డినం అని, బోరాన్ అని, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి మూలకాలు ఉంటాయండి. పద్దెనిమిది రకాల పోషకాలు ఇక్కడ ముఖ్యంగా. ఈ పోషకాలు ఉంటేనే మీకు మొక్కలు పెరుగుతాయి, లేకపోతే పెరగదు. ఈ పోషకాలు ఆటోమేటిక్గా భూమిలో ఉంటాయి, కానీ మొక్కలు ఎప్పుడు కూడా అవి డైరెక్ట్గా తీసుకోలేవు. మరి ఎట్లా తీసుకుంటాయి? సూక్ష్మజీవులు ఉంటాయి భూమి లోపట, బ్యాక్టీరియా అంటాం, సూక్ష్మజీవులు, బ్యాక్టీరియాలు. ఇవి చేస్తే అసలు పని అనమాట. వ్యవసాయం చేసేది అయ్యి, అసలు వ్యవసాయం చేసేది అయ్యి. ఇక్కడ ఉండేటువంటి యొక్క సూక్ష్మజీవులు భూమిలో ఉండేటువంటి యొక్క మట్టిలో ఉండేటువంటి పోషకాలని మొక్కలకి అందిస్తాయి.
ఎప్పుడైతే మీకు ఆ సూక్ష్మజీవులు లేవో మొక్కలకి పోషకాలు రావు. అజిటోబ్యాక్టీరియా, అజోస్పిరిలియం, బీజేరింకియా అని ఇట్లా రకరకాల పేర్లు అనమాట. ఒకటేం చేస్తుంది, నత్రజనిని మొక్కలకు అందిస్తుంది ఒక బ్యాక్టీరియా. ఇంకో బ్యాక్టీరియా ఏం చేస్తుంది, ఫాస్ఫరస్ని అందిస్తుంది. దాని పని అదే అనమాట.
ప్రయోగాత్మకంగా చేసే ఏ పనైనా కొద్ది మొత్తంలోనే ప్రారంభించాలి. అందులో సత్ఫలితాలను సాధించిన తర్వాతే పూర్తి స్థాయిలో అడుగులు వేయాలంటారు నిపుణులు. అదేవిధంగా ముందుగా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో వారి ఇంటి అవసరాల కొరకు కూరగాయలు పండించుకోవాలని సూచిస్తున్నారు. ప్రకృతి సేంద్రియ సాగుపై పూర్తి అవగాహన ఏర్పడిన తర్వాత పెద్ద మొత్తంలో పంటల సాగు చేయాలంటున్నారు. ఈ క్రమంలో మన పంట మన ఆరోగ్యం అనే కార్యక్రమంలో భాగంగా ప్రకృతి సేద్యం చేసేందుకు ముందుకు వచ్చిన ఎనభై మంది రైతులకు అర ఎకరం విస్తీర్ణంలో తమ ఇంటికి కావలసిన కూరగాయలు, వరి, కంది, మినుము వంటి పంటలను ఏ విధంగా పండించుకోవాలో అవగాహన కల్పించారు.
జీవామృతం విషయం గురించి తెలుసుకుంటున్నాం. ఆవు పేడ ఈ విధంగా పనిచేస్తుంది మనకు, ఆవు మూత్రం ఆ విధంగా పనిచేస్తుంది. ఇప్పుడు మనం దాంట్లో కూడా వాడే పదార్థాలు ఏంటిదయ్యా అంటే బెల్లం వాడతాము, పిండి వాడుతున్నాము, పుట్టమన్ను వాడుతున్నాము. బెల్లం ఎందుకు వాడుతున్నాము, పుట్టమన్ను ఎందుకు వాడుతున్నాము, పిండి ఎందుకు వాడుతున్నాము అనే విషయాలు తెలుసుకుందాం. జీవామృతం లోపల పురుగులు కానీ దీనికి కానీ బెల్లానికి పురుగులని సూక్ష్మజీవులని ఆకర్షించేటువంటి యొక్క గుణం ఉంది. ఈ పిండి అనేది ఈ యొక్క సూక్ష్మజీవులకి ఆహారం. మనం ఇక్కడ ఏం చేస్తున్నామయ్యా జీవామృతం లోపట అంటే, మనం ఒక గ్రాములో ఉండేటువంటి యొక్క సూక్ష్మజీవులని పది కేజీల పేడ వేస్తున్నాం. ఉదాహరణకి మనం పది కేజీల పేడ లోపట ఉదాహరణకి అందరికీ అర్థం వంద వంద సూక్ష్మజీవులు ఉన్నాయి. దీన్ని రెండు రోజులు మురగబెడుతున్నాం. ఏమేమి వేసి, బెల్లం వేస్తున్నాము, పేడ వేస్తున్నాము, ఆవు మూత్రం వేస్తున్నాము, మట్టి వేస్తున్నాము, ఇవన్నీ వేసి రెండు రోజులు మురగబెట్టినప్పుడు ఏమవుతుంది అని అంటే ప్రతి ఇరవై నిమిషాలకి ప్రతి ఇరవై నిమిషాలకి రెండున్నది నాలుగు, నాలుగున్నది ఎనిమిది, ఎనిమిది ఉన్నది పదహారు, పదహారు ఉన్నది ముప్పై రెండు, ముప్పై రెండు అరవై నాలుగు ఇట్లా పెరిగిపోతూ ఉంటుంది. పురుగులు సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో పెరిగిపోతూ ఉన్నాయి. మరి ఏ పెంచుతుందయ్యా అంటే తీపి అనేది పెంచుతుంది. పప్పు జాతి దినుసులు రెండు బద్దలు ఉండేటువంటివి, ఇవి మంచి న్యూట్రిషనల్ ఫుడ్. వీటి యొక్క పిండి ఏదైనా తీసుకోండి. ఈ పిండి అనేది ఒక కేజీ రెండు కేజీలు దీంట్లో కూడా వాడుకుంటాం. మరి ఇంకో అత్యంత కీలకమైన దీంట్లో వాడేటువంటిది ఏంటిదయ్యా అంటే ఈ యొక్క మట్టి, అడవి మట్టి వాడతాం. అడవి మట్టి ఎందుకు వాడుతున్నాము? ఎక్కడైతే మంచి మట్టి, మంచి సూక్ష్మజీవులు ఉండేటువంటి దాంట్లో ఒకటి ఉన్నటువంటి యొక్క మట్టిని తీసుకొచ్చి దీంట్లో కలిపినప్పుడు ఆటోమేటిక్గా అవన్నీ కూడా ఇక్కడికి వస్తాయి.
రసాయన రహిత సేద్యంపై రైతుల్లో ప్రేరణ కలిగించటమే తమ ప్రధాన లక్ష్యమని వాసన్ స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు చెప్తున్నారు. ప్రస్తుతం సంస్థ చేయూతతో సేంద్రియ సేద్యంపై చైతన్యం తెచ్చుకున్న రైతులు అరవై ఎకరాల్లో వరి, నూట ఇరవై ఎకరాల్లో పప్పు దినుసులు సాగు చేస్తున్నారని సంస్థ ప్రతినిధి ఉదయ్ కుమార్ తెలిపారు. రానున్న మూడేళ్లలో ఈ మండలాల్లోని రెండు వేల ఐదు వందల ఎకరాలను ప్రకృతి సాగులోకి తీసుకురావటమే లక్ష్యంగా పనిచేస్తున్నామని, గ్రామ స్థాయిలో మరిన్ని శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు.
వాసన సంస్థ పల్లె సం పల్లె సంపద అనే ఆర్గనైజేషన్ ద్వారా కొలాబరేటివ్ ఒక ఇనిషియేటివ్ జరగటం జరిగింది. ఈరోజు తొలత ముఖ్య ఉద్దేశం ఏంటనంటే ప్రకృతి వ్యవసాయంపై అవగాహన, శిక్ష శిక్షణ మరియు వరి దేశీ వరి వంగడాలు ఎలా పండించుకోవాలి, విత్తనోత్పత్తి ఎలా చేయాలి, విత్తన విధానాలు ఎలా, ఎలాంటి చర్యలు, ఎలాంటి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు శిక్షణ కార్యక్రమం మనకి ఈ వికారాబాద్ జిల్లాలో జరగడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనకి వికారాబాద్లో బొమ్రాస్పేట్, దోమ, పరిగి, దౌలతాబాద్, కోస్గి, నారాయణపేట జిల్లాలో ఈ అన్ని మండలాల నుంచి రైతు సంఘాల ద్వారా సుమారు నూట ఇరవై నుంచి నూట ముప్పై రైతులు ఈ శిక్షణ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దీనికి నిమిత్తం కూడా ఎలాంటి కషాయాలు వాడాలి, ఏ పురుగు మందు లేకుండా, ఏ రసాయనిక ఎరువులు లేకుండా ఎలాంటి కషాయాలు మనం వాడాలి, దీంట్లో నీమాస్త్రం కానీ, బ్రహ్మాస్త్రం కానీ, అగ్నేస్త్రం కానీ, వేపాష, దశపర్ణి కషాయం ఇలాంటి కషాయాలు ఎలా వాడుకోవాలి, దానికి ఎలాంటి పరిణం పరిమాణాలు తీసుకోవాలి, అది ప్రకృతి వ్యవసాయం ద్వారా ఎలాంటి తీసుకోవాలనే శిక్షణ ఈరోజు జరగడం వివరించడం జరిగింది. ఇదే విధంగా ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు జరగడానికి ఈరోజు ఇది తొల తొలి శిక్షణ కార్యక్రమం అనుకుంటే ఇలాంటి మునుపరి జరగడం కోసం ఎన్నో రైతు సంఘాలు ఇప్పుడు మనకి దోమ కావచ్చు, పరిగి కావచ్చు, దౌలతాబాద్ కావచ్చు, బొమ్మరాస్పేట కావచ్చు, ఇలాంటి మండలాల్లో మనకి ప్రతి మండలంలో ఒక రైతు సంఘాలు ఉన్నాయి. ఆ రైతు సంఘాల ద్వారా ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు ఎలా తీసుకువెళ్ళాలనేది ఒక ఒకటి జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం మనము ముఖ్యంగా చూసుకుంటే ప్రకృతి వ్యవసాయం ఒక వరిలోనే ఎనభై రైతుల్ని శిక్షణ కార్యక్రమంలోకి తీసుకురావడం జరిగింది. వా రైతులు వాళ్ళ తినపూర్తికి ఏది ఆశించుకోకుండా, దిగుబడి లేకుండా వాళ్ళ ఆరోగ్యంగా వాళ్ళ ఆరోగ్యాన్ని టార్గెట్ చేస్తూ ఏదైతే మనం ఎలాంటి తిన ఎలాంటి పదార్థాలు మనం తింటామో, ఎలాంటి ఆరోగ్యకరమైన పదార్థాలు మనం తినాలో వాటి గురించి తెలుపుటకు మనకు శిక్ష shiva prasad రాజు గారు వివరించడం జరిగింది. అదేవిధంగా మూడు సంవత్సరాల తర్వాత చూసుకుంటే ఈ వాసన కానీ, పల్లె సంస్థ సంపద కానీ ఈ రెండు సంస్థల గురించి రెండు సంవత్సరాల్లో ఇది ఎట్లా తీసుకెళ్ళాలి, ఈ కార్యక్రమం ఈ చిన్న క్రమ కార్యక్రమం మీరైతే ఇప్పుడు ఎలా అయితే మొదలుపెట్టామో అది రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల ద్వారా తర్వాత ఎంతమంది రైతుల్ని టార్గెట్ చేయాలి, ఏ ఏ విధంగా వాళ్ళని తీర్చిదిద్దాలి. దీని గురించి మొత్తం మనం ఇవాళ తెలుసుకోవడం జరిగింది.
ఈ శిక్షణా కార్యక్రమంలో భాగంగా ప్రకృతి వ్యవసాయంలో వినియోగించే కషాయాలు, పోషక ద్రావణాలను ప్రత్యక్షంగా తయారు చేసి రైతులకు అవగాహన కల్పించారు నిపుణులు. వాటిని పంటల సాగులో ఏ విధంగా, ఎంత మోతాదులో వినియోగించాలో వివరించారు. అదే క్రమంలో సేంద్రియ ప్రకృతి సేద్యం చేయాలనుకునే వారికి ఇలాంటి మరిన్ని శిక్షణా కార్యక్రమాలను పల్లె సంపద నేతృత్వంలో నిర్వహిస్తామని ప్రకృతి వ్యవసాయ నిపుణులు shiva prasad రాజు తెలిపారు.
ఈ యొక్క మూత్రం లోపట నూట ఆరు నూట ఎనిమిది రకాలైనటువంటి ఒక ఎలిమెంట్స్ ఉన్నాయి, పోషకాలు ఉన్నాయి. ఏది? ఈ యొక్క ఆవు మూత్రం లోపట. ఆవు పేడ, ఆవు నీళ్లు పోతూ ఉంటే రాళ్ళు రప్పలు ఉన్నా కానీ మట్టి ఎట్లా తయారైపోతుంది అంటే ఈ యొక్క భూమి మెత్తగా పరుపు మాదిరిగా తయారైపోతుంది. ఎప్పుడైతే భూమి పైన ఈ యొక్క ఆవు పేడ పడుతుందో వానపాములు పుట్టుకొస్తాయి. మీరు ఎప్పుడైనా చూడండి, ఆవు పేడ వేసిపోయిన తర్వాత కాలుతోటి ఇట్లానండి ఎన్ని బొక్కలు ఉంటాయి దాని లోపట. ఎప్పుడైతే మీరు ఈ యొక్క పేడని ఆవు మూత్రాన్ని భూమిలో వేసినప్పుడు ఎర్రలు పుడతాయి ఫస్ట్, వానపాములు పుడతాయి. ఏందయ్యా వానపాములు అంటే అసలు వ్యవసాయం భూమి లోపల మొక్కలకి దీనికి అంతటికి సెట్ చేసేది అసలు వ్యవసాయం చేసేది అయ్యే, నాగలు దున్నేది భూమి దున్నేది అంత అయ్యే. పోషకాలు ఉండేటువంటి మట్టి లోపల ఉంటుంది, సారం తగ్గిన మట్టి పైన ఉంటుంది, పైనుంచి కిందికి వేస్తుంది, కింది నుంచి పైకి వేస్తుంది. అయితే ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, మరి మొక్కలకు కానీ దీనికి కానీ పనిచేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక మట్టి ఎంత ఎన్ని ఇంచుల లోపల ఉంటుంది అయ్యా? మనకి మూడు నాలుగు అంగుళాల లోపట్నే ఈ యొక్క భూమి పైన ఉండేటువంటి ఒక బలం అంతా దాని మీదనే ఉంటుంది. మొక్కలకి ఆహారాన్ని అందిస్తున్నాయి అంటే మా మా సూక్ష్మజీవులకు ముందు ఆడ పదార్థం ఉండాలి కదా. ఆ పదార్థం కోసం ఏం చేస్తామయ్యా అంటే మనం ఈ ఆకులు అలములు వేయడం, పశువుల ఎరువులు వేయడము, తర్వాత ముఖ్యంగా ఇది గుర్తుపెట్టుకోండి, నవధాన్యాలు, జీలుగు, జనుములు, ఇది అన్ని పంటలకు వర్తిస్తుంది భూమి సారం చేసుకోవడానికి. వడ్లు, గోధుమలు, నువ్వులు, బొబ్బర్లు, శనగలు, ఉలవలు, ఇవన్నీ కూడా ఈ తొమ్మిది రకాల ధాన్యాలని ఎకరానికి వచ్చి ఒక ఎనిమిది నుంచి పది కేజీలు ధాన్యాలు చల్లుకోండి. అది ఒక నలభై రోజుల తర్వాత భూమిలో దున్నేయండి. అన్ని రకాలైనటువంటి ఒక పోషకాలు భూమికి అంతాయి.